M news కి స్వాగతం. కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ పినతల్లి దంతులూరి ఊర్మిళాదేవి రెండో వర్ధంతి సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో భారీ ఎత్తున పేదలకు అన్నదానంతో పాటు పేద మహిళలకు ఐదు కేజీల రైస్ బ్యాగులు పంపిణీ చేసి వృద్ధులకు మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ తమ సంస్థ సభ్యులు రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ పినతల్లి దంతులూరి ఊర్మిళాదేవి రెండో వర్ధంతి పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఊర్మిళాదేవి కుటుంబం పెద్దగా ఎంతో మంది పేదలకు అండగా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని గుర్తు చేశారు. అంతకుముందు దంతులూరి ఊర్మిళాదేవి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ఉపాధ్యక్షులు కర్రి వీరబాబు, ఫౌండేషన్ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సోదరుడు చెరుకూరి సాయిరామ వర్మ గారి పిన్నిగారు దంతులూరి ఊర్మిళాదేవి గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఫౌండేషన్లో ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో పేదలకు దుప్పట్లు, అదేవిధముగా ఐదు కేజీలు బియ్యం బస్తా బ్యాగ్స్, అదేవిధంగా భారీ ఎత్తున అన్నదానం కూడా కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున నా తరపున దంతులూరి ఊర్మిళాదేవి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అదేవిధముగా ఫౌండేషన్కి వెనకుండి నడిపిస్తున్న చెరుకూరి సాయిరాం వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా పేదలకు ఎప్పుడూ అండగా ఉండే పార్టీ. మేమందరం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేసి వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ కలయికతో మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడడమే ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం. మరొకసారి చెరుకూరి సాయిరాం వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.